కాంపిటీషన్ ఉంది.
Okay sir.
20-20 మ్యాచే.
1990 29 మ్యాచ్ ఇది రప్ప మ్యాచ్ ఇది.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. ఆహా. ఏమదే?
ఒట్టగా జారిపోయామంట.
ఆహా. చల్లగా తైలం చెట్టు నీళ్ళు, జామాయిల చెట్టు నీళ్ళు చూస్తున్నాయి. పైల పైల. ఏయ్! కేక. నొక్కబడల్లా, పొగ ఎగరల్లా. ఏయ్! ఆహా. ఏయ్! ఆహా. ఏయ్! ఆ! కెవ్వ కేక. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహా. కేక. ఏయ్! ఇప్పుడు ఇట్లా అమ్మగారింటికి ఏం పెరిగిపోతున్నాయి, మళ్ళా తిరిగి అత్తగారింటికి తగిలితే కష్టపడుతున్నాయి. ఎంతమంది కళ్ళ ముక్కల్లో మరి ఎంతమంది పెద్ద మనుషులు పంచాయతీ జైల్లో. ఎక్సలేటర్ మీద కాళ్ళు వేసి రైలు మొత్తం పట్టుకుంటేనే అమ్మగారింటికే పెరిగిపోతున్నాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. యాదాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రెండవ జతగా. మూడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికొచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. ఆహా! పూర్తిగా టచ్ కావాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత అయినటువంటి భూమా గోవర్ధన్ రెడ్డి గారి జత కన్నా 1 నిమిషము 30 సెకండ్లు నాలుగవ రౌండ్ లో వెనుకబడి ఉన్నాయి. Election counting. ఆహా!
మూడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పూర్తిగా టచ్ కావాలా? ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని 2 నిమిషాల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషాల 5 సెకండ్లు మొదటి జత కన్నా వెనుకంజలో ఉన్నాయి భూమా గోవర్ధన్ రెడ్డి గారి జత కన్నా. ఆహా! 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 ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జతగా. మూడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఆహా. ఏయ్! కడప జిల్లాలో క్రమశిక్షణకు మారుపేరినటువంటి కోర్టు ఏదు అంటే కామనూరు పోటీలని చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ ఏ బిట్లో కూడా రాజీ పడే ప్రసక్తి లేదు. ఆలస్యం 5 నిమిషాలు ఆలస్యం కానివ్వచ్చు, కానీ తోకబట్టినా కానీ కర్రతో కొట్టినా కానీ రాజీ పడినటువంటి కోర్టు ఏది అంటే కామనూరు పందెమే. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 25 సెకండ్లు మొదటి జతకు వెనుకంజలో ఉన్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వేట మొదలైంది. బతకండి రా, బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు.
లాస్ట్ 9ది. ఏందో ఆయనే తోలేదు.
బ్రో డైలాగులు ఎప్పుడు ఉంచాము ఏంది ఇది?
కేక. ఆహా, తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది కామనూరులో. ఏటు కున్నూరు నీళ్లతోనే పడుతుంది.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 3 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహా. మూడో కాడి బయలుదేరి రావాలా కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
రోజు కాస్తున్నా.
ఆ! ఆహాహాహా. ఏయ్!
బండి అనమాట.
బార్డర్ లైన్ గమనించుకోవాలి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. ఆ తెల్లగీత కరెంటు వైర్తో సమానం, ముట్టుకుంటే శాకే. ఆ!
అది కాదు గుద్దే
అబ్బా!
తలకే కొడతామని గుద్ద వాడికి ఇంకా కొట్టుకున్నాను. ప్రాణం పోతుంది.
ఆ!
ఒక్కరోజు బహుమతాయి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. మొదటి జత కన్నా 4 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం. ఆ! ఆహా! ఆ! ఏయ్! మూడో జత బయలుదేరి రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి. ఆ! ఆ! ఆహా! సమయం 4 నిమిషాలు. ఆహా!
గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మరి రైతుల్లో ఉంటే కేకలు రావాలా?
మంట
సప్పగున్నారు జనాలు, స్పందన రాలే.
ఓయమ్మ బండేను
నిన్న మొన్న మసాలా ఘాట్లు వేయలే.
యో ఇట్లా ఓడియమ్మ బండేను మంచిగా
ఆహా, 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. చాలా దూరంగా ఎనుకబండి. మూడో జత బయలుదేరి రావాలి. కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత రావాలి. సమయం 3 నిమిషాలు. ఆహా, కేక! ఆహాహాహాహా. ఏయ్! బసవా బాహుబలి. లేదు, కరెంటు లేదు, లేదు. 3 ప్లేసులు కాను కాలే, సింగిల్ ప్లేస్ లోనే ఉంది కరెంటు. 2 నిమిషాలు.
పడలో పడగా పోయింది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాలు ఎన్నుకున్నాయి. ఏడున్నారు? మీకు ఒక్క నిమిషం ఉన్నది.
30 సెకండ్లు. 20, 10, 12 2 19 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5.
సూర్య, నువ్వు దాంట్లో స్పీడ్ పోయిందిరా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3000 అడుగులు. 12 రౌండ్లు పూర్తిగా లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. మూడవ జత వారు రెడీగా బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు.